అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా శుభములు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదండి? మీరంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? ప్రభు మనల్ని నిన్నటి కాల సమయం అంతా కూడా కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే లూకా సువార్త ఐదవ అధ్యాయము పదో వచనం. లూకా సువార్త ఐదవ అధ్యాయము పదో వచనంలో, అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును విస్మయమొందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవైయుందువు అని సీమోనుతో చెప్పెను. Praise the Lord, hallelujah. సీమోను అనగా మారు పేరు అతని పేతురు కదా. వీళ్ళతో దేవుడు ఏం చెప్తుందంటే, మీరు ఇక మీదట చేపలు పట్టాల్సిన అవసరం లేదు, మనుషులు పట్టే జాలరుగా మిమ్మల్ని చేస్తానని దేవుడు వాళ్ళని ఏర్పరచుకున్నాడు. మనం ఏర్పరచుకున్నాడంటే వాళ్ళ రక్షణ పొందుకొని కూడా ఇంకా యేసు ప్రభు ఇంకా లేడు కదా, చనిపోయాడు కదా, మనం మరలా చేపలు పట్టుకుందాం వెళ్ళి అని వాళ్ళ అల్లని వాళ్ళ వలలు కూడా అన్ని కూడా కడుక్కొని బాగు చేసుకొని మరలా చేపలు పట్టడానికి ప్రారంభించినప్పుడు దేవుడు వాళ్ళ చేపలు పట్టకపో ఒక్కటి కూడా దొరకలేదు. యేసయ్య చెప్పిన మాట ప్రకారం వేసినప్పుడు వాళ్ళు గొప్ప చేపలను పట్టడం మనం చూస్తున్నాం అన్నమాట. అందుకు దేవుడు మీరు విస్మయం ఉండాల్సిన అవసరం లేదు, ఇక మీదట మీరు మనుషులను పట్టే జాలరులుగా మిమ్మల్ని చేస్తానని దేవుడు సెలవిచ్చినాడు కదా. రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా తోటి సహోదరులను ఇంకొకరిని రక్షించే ప్రయత్నం మనం చేయాలి. మనం మాత్రము రక్షణ పొందుకున్నాము అంతే చాలులే అనుకోకుండా ఇంకొకరిని రక్షణ లేక నడిపించడానికి మనము ఒక క్రైస్తవుడి బాధ్యత. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నీకు నాకు ఆ బాధ్యతను దేవుడు ఇచ్చాడనమాట. ఈరోజు నాకెందుకులే రక్షణ పొందుకున్నాను నేను అంతే చాలు అనుకుంటే అది మంచి పద్ధతి కాదు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు మనుషులు పట్టండి, చేపలు పట్టడం ముఖ్య విషయం కాదు, మనుషులు పట్టిన జారలుగా చేస్తానని దేవుడు వాళ్ళకి రక్షణ ఇచ్చి చేపలు పట్టడం ప్రారంభించారు, మనుషులను పట్టడం ప్రారంభించారన్నమాట. ఈరోజు నువ్వు నేను రక్షించబడి ఈరోజు మన కుటుంబాలు బాగుండాలంటే, సంతోషంగా క్షేమంగా ఉండాలంటే, ఆనందకరంగా ఉండాలంటే నీ తోటి సహోదరుని, నీకు తెలిసిన వారిని, శ్రమల్లో బాధల్లో ఉన్న వారిని, నిత్య నరకానికి వెళ్ళిపోతున్న వారిని ఎలాగైనా సరే మనము రక్షణకు నడిపించే ప్రయత్నమును అనుదినము కూడా చేయాలన్నమాట. అది దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఆశ. హల్లెలూయా. కాబట్టి ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచినటువంటి ఆర్టిస్టులు ఇద్దరు ఉన్నారంట. వాళ్ళిద్దరు కూడా ఒక బొమ్మను డ్రాయింగ్ చేస్తున్నారు. ఏంటంటే పెద్ద కొండలపై నుంచి వాటర్ ఫాల్స్ పడుతూ ఉన్నట్లు డ్రాయింగ్ చేశారు. దాని పక్కన ఒక చెట్టు వేసి ఆ చెట్టు పైన ఒక గూడులో నుంచి ఒక పక్షి హాయిగా చూస్తూ ఆ వాటర్ ఫాల్ని చూస్తూ సంతోషంగా హాయిగా ఉండిపోయినట్లు మరి ఆర్టిస్ట్ ఆ బొమ్మను గీశారన్నమాట. ఇంకొక వ్యక్తి ప్రయాణం అడవిలో మరి సముద్రంలో ప్రయాణం చేస్తూ ఒక ఓడలో ఒక అతను ఎవరో ఒక అతను మునిగిపోతూ ఉంటే అతన్ని చేపట్టుకొని రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇతనికి ఒక సపోర్టు ఓడలో ఆ పడవలో ఒక అతను చేపట్టుకొని ఇంకొక చెయ్యి నీళ్ళల్లో కొంచెం మాత్రమే ఆ మునిగిపోతున్నటువంటి వ్యక్తి చెయ్యి అగుపడుతుంది. ఆ చెయ్యిని పట్టుకొని లాగే ప్రయత్నం చేస్తున్నాడు, రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు చేస్తున్నాడు చేస్తున్నాడు. ఇతను మాత్రం రక్షించబడుతున్నాడు. ఇంకొక పడవలో ఒక అతను చేపట్టుకుని ఉన్నాడు. ఇందులో మనకి ఏమర్థమవుతుందా అంటే చూడండి, తాను రక్షించబడుతున్నాడు, ఇంకొక వ్యక్తిని రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది చాలా మందికి ఈ యొక్క ప్రయత్నము ఆ ఆర్టిస్ట్ గీసినటువంటి బొమ్మలో చాలా మందికి అర్థం కాలేదు. ఒక అతను నిలబడి ఆలోచన చేశాడంట, ఇదిలో ఇందులో చాలా గొప్ప ఏదో మర్మం ఏదో దాగుందని, దానికి దీనికన్నా ఇది ఎక్కువ ఫస్ట్ క్లాస్ ఎక్కువగా మార్కులు వచ్చినట్లు మనం చూస్తున్నాం అన్నమాట. ఇది మొదటిగా మొదటి గిఫ్ట్ పొందుకున్నట్లు ఈ యొక్క బొమ్మ, ఆర్టిస్ట్ చేసిన బొమ్మ మనం చూస్తున్నాం. ఎందుకంటే తాను రక్షించబడ్డాడు, ఇంకొక వ్యక్తిని రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఫస్ట్ డ్రాయింగ్ చేసినటువంటి దాంట్లో అది క్షేమంగా ఉంది, లోకాన్ని చూసుకుంటూ సంతోషంగా ఉండిపోయింది ఆ పెట్ట. కానీ ఇతను మాత్రం తను రక్షించబడుతున్నాడు, ఇంకొకరిని రక్షించే ప్రయత్నము చేస్తున్నాడు అన్నమాట. తన ప్రాణం పోయినా పర్వాలేదు, ఇంకొకరిని రక్షించాలనేటువంటి మంత్రి మంచి ప్రయత్నం చేయడం ఎంత మంచిది అది. ప్రియ సహోదరుల, మనం అందరం కూడా ఇప్పుడు మనం రక్షించబడాలి. రక్షించిన రక్షించబడిన మనము మన కుటుంబం సంతోషంగా ఉండాలంటే తోటి సహోదరుని, నీకు తెలిసిన వారిని, బంధువుల్ని, వాళ్ళందరినీ కూడా రక్షణలోకి నడిపించాలని దేవుని యొక్క చిత్తం అది. అలాగ చేసినావంటే సంతోషంగా ఉంటావన్నమాట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి పేతురు, జెబెదయి కుమారులు అయినటువంటి యోహాను, పేతురు అందరూ కూడా సీమోను మరి మనుషుల పట్టుల జారలుగా వంచినప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఆనందించారు దేవుని బిడ్డలు కదా.
ఈరోజు మన కుటుంబం సంతోషంగా ఉండాలంటే నిజంగా చూడండి, ప్రజలు చెప్తే వినరు, వాళ్ళు రారు అంత తేరక్క. కానీ మనం ప్రయత్నం చేయాలి, ప్రార్థన చేయాలి. దేవుడు మనకు తోడు నీడగా ఉంటే ఖచ్చితంగా మనం తోటి సహోదరుని, మనకు తెలిసిన వ్యక్తుల్ని, నీ మాట ఎవరైతే ఉంటారో వాళ్ళకి సువార్త చెప్పడం నేర్చుకోవాలి. దేవుడు మన కోసం చేసినటువంటి గొప్ప త్యాగాన్ని వాళ్ళకి చెప్పి, మన యొక్క సాక్ష్యం ఎలాగ మనం రక్షించబడ్డామో చెప్పి ఇతరులను రక్షించే ప్రయత్నం చేస్తే మన కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయి, ఆనందంగా ఉంటాయి. లేదా నేను ఒక్కనే బాగుండాలి, నేను రక్షించబడ్డాను అనుకుంటే అది మన కుటుంబం ఆనందంగా సంతోషంగా ఉండలేం. కానీ దేవుని యొక్క ఒక గొప్ప సంగతులు, ఆ గొప్ప విషయాలు, గొప్ప అద్భుతాలు చెప్పకుండా మనం ఉండలేము. అది ఎప్పుడైతే మనం ఇతరులకు చెప్పి ఒక్క వ్యక్తి అయినా సరే ఒక కుటుంబాన్ని రక్షించాలి అనేటువంటి ప్రయత్నం కానీ మనం మన కుటుంబం మనం కలిగి ఉన్నప్పుడు మన కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు అంటున్న మనం అందరం కూడా కొంతమందిని అయినా రక్షించడానికి ఈరోజు మనము ప్రయత్నించాలి. ఖచ్చితంగా దేవుడు మనకి సాధ్యం చేస్తాడు. అది దేవుడు మనకు తోడు నీడగా ఉంటాడు. ఒక మంచి ఆలోచన మనం ఈరోజు కలిగి ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా దేవుడు మనకు తోడు నీడగా ఉండి నీ ఆశ దేవుడు నెరవేరుస్తాడు. ఆశపడి ప్రాణం తృప్తిపరిచే దేవుడు కదా. నేను బాగుంటే చాలు అని సంతోషంగా తినుతూ త్రాగుచు స్వరమి గుహల్లో మనము నివసిస్తుంటే దేవుడు ఎంతో బాధపడతాడు కదా. దేవుడు ఎలాగైతే నిన్ను రక్షించాడు ఇంకొక వ్యక్తి ద్వారా, నీ ద్వారా ఇంకొక వ్యక్తి రక్షించబడాలని దేవుడు ఎంతో ఆశపడుతున్నాడు. ఈ మాటలు వింటున్న మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. ఈ రోజు నుంచి దేవుడు మన జీవితాల్లో మన కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేసి మన కుటుంబాన్ని సంతోషంగా ఉండునుగాక. ఆమేన్. వీడియో చూస్తున్న మనందరం కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ మాటలు ఖచ్చితంగా ఇతరులకు షేర్ చేయాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఉదయకాల సమయంలో చక్కని వాగ్దానం మాకు అనుగ్రహించిన ప్రభువా, మరి రక్షించబడిన మేము ఆ పక్షి ఎలాగైతే నాయన ప్రభువా ఆ వాటర్ ఫాల్స్ పక్కన ఉన్నటువంటి చెట్టు మీద కూర్చొని గూడులో నుంచి హాయిగా చూస్తూ ఆనందిస్తుంది. కానీ ఇంకొక వ్యక్తి ప్రభువా సముద్రంలో మునిగిపోతున్నటువంటి వ్యక్తిని ఓడలో ప్రయాణం చేస్తూ ఆ మనిషిని రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు ప్రభువా. అతను రక్షించబడుతున్నాడు, ఇతను రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు. మా జీవితంలో కూడా నాయన ప్రభువా ఒక్క వ్యక్తినైనా ఒక్క కుటుంబానైనా రక్షించలేక రక్షణ లేక నడిపించాలని ఎంతో ప్రయాసపడుతున్న ఆశ కలిగి ఉన్నాం ప్రభువా. మేము రక్షించబడ్డాం, అలాగనే నాయన ప్రభు మా ద్వారా కొంతమంది రక్షించబడాలి. ఆ ప్రయత్నం మేము చేయాలి నాయన, ప్రయాసపడాలి తండ్రి. కృప చూపించమని. సమస్యలు ఉన్న గొప్ప విడుదల దయచేయండి ప్రభువా. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి. వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధం సమకూర్చండి. గర్భం లేని వారికి గర్భాలు దయచేయండి. రోగములతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి ప్రభువా. మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ సమయంలో మీ గాయపడిన హస్తాలతో ముట్టి ప్రతి ఒక్కరి రోగుల్ని స్వస్థత అనుగ్రహించి కృప చూపించమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు జయము కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.